అందుకని వెళ్తున్నామండి.
అబ్బో కాలుతుంది అమ్మో. Ramoji film city.
Ramoji film city అండి. నేను టిఫిన్ తినలేదండి, వాడు వాళ్ళ అమ్మాయి ఇంటికాడ తినేసాడు, అందుకని ఇక్కడ ఆపాడు.
అబ్బో మామూలుగా కాలట్లేదు అమ్మో.
ఇప్పుడే తీసేయాలి మేము. వా
వీడియో పెట్టుకో.
వీడియో తక్కువ.
ఓ అమ్మ ఓ అమ్మా ఓ అమ్మా.
అయ్యో మళ్ళీ అది నువ్వు అందుకు ఇంకో సిమ్ వేయించమంటే వేయించట్లేదు నువ్వు. 200 పెడితే వేస్తాడంట.
రాజు వేస్తా అన్నాడుగా.
అదే రాజు వేయించాడు, నువ్వు వేయించావు, ఇన్నాళ్ళు అయిపోతుంది.
అబ్బా ఏంది ఇది పడేటట్టే ఉన్నా.
జాగ్రత్త, రాయిలో ఉండొచ్చు చూడు చెప్తాను.
సిమెంట్ పెట్టించాను వీళ్ళు.
వీళ్ళకి భలే కలిసి వచ్చింది. ఇది బండి
ఏంది బండి
బండి బండి బండి. టిఫిన్ తింటున్నామండి.
బాగుందా ఇడ్లీ?
సూపర్, చట్నీలు కూడా బాగుంది. ఇడ్లీ చూసావా, రవ్వ లేకుండా ఎక్కువ మినపప్పు.
బాగుందా? పర్ఫెక్ట్ ఇది.
తిన్ను అన్నాడండి, ఇంచక్క తింటున్నాడు. ఓ తిన్నా అంటావు ఎందుకండి, నువ్వు తినొచ్చినా తింటావు, నేను ఇప్పిందానంటే.
నేను తినొచ్చిన ఆల్రెడీ.
రామోజీ ఫిలిం సిటీ వచ్చామా, ఆవిడ అంటున్నారు ఇంకా చాలా దూరం ఉన్నదండి, మీకు బాగాలేనప్పుడు బండి మీద ఎందుకు వెళ్తున్నారు అంటున్నారు.
నెక్స్ట్ నల్గొండ. బాగాలేనప్పుడు ఎందుకు వెళ్తున్నాం?
బండి మీద ఎందుకు, బస్సు మీద వెళ్ళొచ్చు కదా అంటున్నారు.
నేను బస్కి వెళ్దాం అనుకున్నా. బండి అయితే మనం ఎక్కడన్నా ఆగొచ్చు, కూర్చోవచ్చు.
అవును, బండి అనుకుంటాం కానీ బండి మంచిది, మనకి ఎక్కడ కావాలంటే అక్కడ ఆగుతాం.
అది ఇది సేమ్ ఖర్చు. అదేదో పెట్రోల్ పోయించుకుంటే బండి ఉంటుంది, ఎక్కడైనా ఆగొచ్చు, వీడియోలు తీసుకోవచ్చు చెట్ల కింద.
బండి కొంచెం పెద్ద ప్లేట్లు పెడితే బాగుంటుంది.
కానీ ఇడ్లీ సూపర్గా ఉందండి.
చట్నీ కూడా బాగుంది. రెండు చట్నీలు బాగుంది.
బాగుంది ఇడ్లీ.
ఇడ్లీ సూపర్ ఉన్నదమ్మా నాయన, సూపర్ ఉన్నాయి. ఇప్పుడు తింటున్నాడు పాపం.
కష్టజీవులు.
ఇలాంటి రవ్వ ఎక్కువ కలుపుకోవాలి కొంచెం.
బాగా సెట్ చేసిండు అంతా.
మనం ఇంటికాడ చేసినట్టు ఉన్నాయి. నా యొక్క వీడియో పెట్టుకుంటే మాట మర్యాద ఎక్కదంటున్నాడు. తిరుపతి తిరుపతి నేను ఎందుకు పెట్టుకుంటాను, నువ్వు స్ట్రైక్ వేసేయి అంటున్నాడు. నేను స్ట్రైక్లు వేయను, ఆ రోజు నుంచి బంధు అంటున్నాడు.
అంతేలా కష్టపడి తీసుకుంటుందా 15,000 పెట్టి.
బయటోడు ఎవడో తీసుకుంటే ఊరుకుంటున్నారేంటి? ఓ ముసలాన్ని తీసేసుకుంటున్నాడు.
అవును,
అలాంటి గదరొద్దా?
అవి మనం చూసుకోవాలి జాగ్రత్తగా. చట్నీ కావాలా?
ఇది చాలదు. పల్లీల చట్నీ బాగుంది.
వేసుకుంటావా? కొంచెం వేసుకో.
ఇదిగో ఉన్నది కదా, ఇంకేం చేసుకుంటాను?
40 రూపాయలు పెట్టినా టేస్ట్ లేదు అక్కడ, ఇక్కడ టేస్ట్ బాగుంది.
ఆ తేజ చేస్తాడు చట్నీ,
ఎవరు?
పల్లి చట్నీ చూడు,
చట్నీ బాగుంది టేస్ట్గా.
పల్లీల చట్నీ అమ్మా. నిమ్మకాయ కూడా బాగానే ఉంది. అమ్మ ఒక 50 ఇస్తామంటే చూడు మీ తాత. మళ్ళీ చెప్పకమ్మా వాళ్ళకి. అలాగే బాబాయ్ గారు చెప్పాలండి అంట. కొంచెం లేట్ అయిందంటే ఇస్తాను అన్నాక లేట్ అయిందంటే వచ్చేస్తారు లోపలికి.
మంచి.
మా నాన్న ఆయన డబ్బులు అడిగితే ఈరా ఒక 50 రూపాయలేగా అంటుండు.
హ్మ్.
నేను ఇస్తాయి.
అవును. హుహు.
మా నాన్న ఇస్తాడు ఎప్పుడు.
పెద్దాయన కదమ్మా!
మా నాన్న ఉన్నాడు అంటే ఆయన డబ్బులు అడగంగానే ఇస్తాడు.
హ్మ్. అవును.
పోనీ పాపం పెద్ద ఆయన రా వయసులో, వాళ్ళు ఇంకా ఇప్పుడు తినక ఎప్పుడు తింటారు, ఇప్పుడు తాగక ఎప్పుడు తాగుతారు అంటాడు.
అవును. అందులో డ్రింక్ కదా ఇద్దరు జత అయిపోతారు ఎవరైనా సరే.
హ్మ్. వాళ్ళ కష్టాలు ఆయన చూసిండు కదా చిన్నప్పటి నుంచి.
హ్మ్. అవును.
సొంత మేనత్త కొడుకే సొంతం.
హుహు. దగ్గరేనా?
హ్మ్. ఇప్పుడు మా తాత వాళ్ళ చిల్లరి కొడుకే.
అదేనా? ఓకే.
హ్మ్.
హ్మ్. ఇప్పుడు ఉన్నారా మీ నానమ్మ?
అందుకు ఆ! పోయారు. ఒక సంవత్సరం, 2 సంవత్సరాలయింది.
ఓకే.
భార్య పోయిందని భర్త కూడా బెంగెట్టుకుండు.
అయ్యయ్యో! బెంగెట్టుకుంది.
భలే ప్రేమ.
మా అమ్మమ్మని 6 నెలల పిల్లప్పుడు 25 ఏళ్ళు మా తాతయ్య చేశారు.
హ్మ్.
అలాగే మా తాతయ్య చచ్చిపోయాక 80 ఏళ్ళకి మా అమ్మమ్మ బెంగెట్టుకుని వచ్చి సంవత్సరీకంలో ఆవిడ చచ్చిపోయింది.
హ్మ్. ఆ ప్రేమ అలాంటిది.
నేను ఏదో మొక్క చూపించుకున్నాను చూపించుకున్నాను ఏడిసిపోను.
మా నాయనమ్మ లేనిదే మా తాత ఉండలేడు.
హ్మ్.
అస్సలు.
ఇప్పుడు ఈ అమ్మమ్మ తాతయ్య కూడా అంతే.
హ్మ్. వీళ్ళు కూడా అంతే.
అలాగే డబ్బులు ఇవ్వని దగ్గరనేనమ్మా ప్రేమలుంటాయి.
కానీ ప్రేమలు అలా ఉండాలి.
హ్మ్.
కొట్టుకున్నా, తిట్టుకున్నా ప్రేమ ఉండాలి.
అవును. ఊరందరికీ తెలుసు.
హ్మ్.
సూర్యనారాయణ పెద్ద బెల్లం అంటే ఎంత ఇష్టమో సూర్యనారాయణకి.
హ్మ్.
ఏం చెప్తాం కన్నులు పడలేక. మళ్ళీ పొద్దుట మళ్ళీ వదిలేవారు కాదు.
మా నాన్న, మా అమ్మ కూడా అంతే.
తాగాక మళ్ళీ కుదిరే.
మా అమ్మ పోయింది మా అమ్మమ్మోళ్ళ ఇంటికి.
ఆ!
రా, రా, రా అంటాడు మా నాన్న. ఏదో వంక పెడతాడు.
హ్మ్.
ఇంట్లో అన్నం లేదు, కూర లేదు, నేను అన్నం తినలేదు.
హ్మ్.
నా కొడుకు ఊరు మొత్తం తిరిగి వస్తాడు. ఈడొక అన్నం కూడా వండడు అని తిడతాడు నన్ను.
<chuckles> కానీ బయట తినేస్తే పర్వాలేదులే మీ నాన్న.
హ్మ్.
బయట తింటాడు. తినలేనిది అలా పుష్కలంగా ఉండడు.
హ్మ్. తింటాడు. తిండి దగ్గర వెనకాడ్డు.
తినాలమ్మా. చేసినోళ్ళు తినాలి.
హ్మ్. హ్మ్.
చేసినా చేయకపోయినా ఆహారం తినాలి.
కానీ ఆయన కష్టపడ్డట్టు మేము అన్న తమ్ముళ్ళం కూడా కష్టపడం.
ఆ!
ఆయనంత కష్టం మాకు చేత కాదు.
హ్మ్. మీ తమ్ముడు కూడా కష్టజీవి.
వాడు కూడా కష్టజీవి.
వేడి వేడిగా ఉంది.
ఇంకో ప్లేట్ తినేనా?
సిగ్గుండాలి. ఇంటికాడ ఓ ప్లేటు, ఇక్కడ ఓ ప్లేటు చాలులే. ఇంకా ఎక్కువ ఒళ్ళొచ్చేస్తుంది వదిలే.
తిననులే అమ్మా, ఊరకన్నా గాని.
నేను అలాగ చెప్పానని.
నాకు ఆకలేం లేదు.
హ్మ్.
కానీ ఇడ్లీలు భలే ఉన్నాయి. బాగా వండిండు. పిండి బాగా కలిపిండు.
అందులో ఈ వేడి వేడి.
హ్మ్.
మన ఇంటికాడ వండుకున్నట్టుంది.
అవును. అది ఈ టైంలో ఇంత వేడి వేడి దొరికినాయి అంటే బాగానే దొరికినాయి.
ఇక్కడ మెయిన్ సెంటర్‌లో ఎవరొకరు వస్తారమ్మా.
హ్మ్.
మళ్ళీ 1 గంట దాటినా 2 దాటే వరకు మా భోజనం అక్కర్లేదు.
హ్మ్.
మనం అన్నం టైంకి వెళ్ళిపోతాం.
ఆవిడది మిరియాలగూడెం అంట. ఇప్పుడు మాట్లాడిన ఆవిడది.
ఆహా!
ఓసారి రండి మీరు అన్నారు. మిర్యాలగూడెం కాదు. అదే మిర్యాలగూడెం అయినా హైదరాబాద్‌లో ఉంటారంట.
ఆహా!
సాహిత్య మీరు రండి.
హ్మ్.
నేను కూడా వస్తాను. సరే.
మనం సీతానగరంలో ఉన్నప్పుడు ఎవరెవరో పిలిచారు.
హ్మ్.
హైదరాబాద్ వచ్చాక ఇంక లేదు.
హ్మ్. అవును.
ఉష్. ఆళ్ళు పిలిచినప్పుడేమో మనం ఉండం.
కానీ ప్రేమతో పిలిచినోళ్ళు ఆపకుండా కేకేస్తారు.
హ్మ్. హ్మ్.
ఆటోమేటిక్‌గా పిలిచినోళ్ళు ఇంక పిలవరు. అర్థమైపోతుంది.
ఎవరెవరో పిలిచారు ఇంతకుముందు. ఇంక వాళ్ళు ఫోను చేయలేదు.
హ్మ్.
వాళ్ళెవరో నాకు గూడా ఐడియా లేదు.
సంక్రాంతి కదా!
హ్మ్.
కానుకలు రావచ్చు నాకు. చీరలు. వచ్చేసినాయి కదా!
వస్తాయి.
2 వచ్చేసినాయి 5,000.
హ్మ్. చీరలు బాగొత్తన్నాయి కట్టుకో.
హ్మ్. అవే తెచ్చుకున్నా.
చీరలు అలవాటు. ఆ!
అవే తెచ్చుకున్నా.
ప.